Welcome back to Bammagari Muchatlu. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదే బాగున్నాయండి పూలు. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి చూడండి. ఈ ఫ్లవర్స్ బాగున్నాయి, కలర్ఫుల్గా చాలా బాగున్నాయి చూసుకోండి. ఇవి ఎంత అందంగా ఉన్నాయి, కలర్ఫుల్గా కలర్ఫుల్గా ఉన్నాయండి. పింక్ కలరు చాలా బాగున్నాయి. Welcome back to Bammagari Muchatlu. చూడండి ఏరియా ఎంత బాగుందో. ఇవి కూడా బాగుందండి డెకరేషను, చాలా బాగున్నాయి. ఇక్కడ కూడా చెట్లు కలర్ఫుల్ కలర్ఫుల్గా ఉన్నాయండి చెట్లు, బాగున్నాయి చాలా. చుట్టూ పెంచేశారండి. ఈ ఈ పెట్టక ముందు వచ్చాను నేను ఈ స్టేడియం. చుట్టూ పెంచేశారు బాగా. కలర్ చూడండి ఎంత బాగున్నాయి చెట్లు, చాలా బాగున్నాయి. బాగా తీసుకుంటూ పోతున్నానండి. అన్ని వరుసన పెట్టున్నాయి వెరైటీ వెరైటీలు చెట్లు. ఇదిగోండి ఇదేందో పూలు, ఇక్కడ కూడా ఏదో పువ్వు ఉంది, ఇక్కడ పువ్వు ఉంది. వర్షం పడిందండి బాగానే బాగానే పడి బురదగా ఉంది కింద. ఈ కలర్ పూలు, ఈ పూలు బాగున్నాయండి. ఈ ఒక రకం చెట్లు, వెరైటీ వెరైటీలు వెరైటీలుగా ఉన్నాయి. ఇవి క్రోటన్స్ లాగా పెట్టారండి ఇక్కడ. ఈ ఒక ఈ ఒక రకం క్రోటన్స్ లాగా. ఇవన్నీ క్రోటన్స్ అండి. ఇవి పూలు బుయ్యు, ఏ గుల్లి బుల్లి.
బుల్లి బుల్లి మొగ్గలు పూసి పూసినాయండి. ఇవి చూడండి ఎంత బాగున్నాయో, నైస్గా ఉన్నాయి. నేను పెట్టానండి అవి అక్కడ ఇంటి దగ్గర. ఈ కొమ్మలు ఎత్తుకెళ్ళి పూలు పూయవు కానీ అందంగా క్రోటన్స్ లాగా ఉంటాయి అన్నమాట. జామ చెట్టు ఇక్కడ ఓ జామ చెట్టు ఉంది. వర్షం పడినట్టుందండి, కింద కొంచెం బురదగా ఉంది, కొంచెం బురదగా ఉంది. ఇక్కడ జామ చెట్టు, ఇక్కడ జామ చెట్టు వేసారండి. కాస్త పిల్లలు తింటారనేమో రకరకాల జామ చెట్లు వేశారు. ఇంకొక రెండు రౌండ్లు ఉందండి అటు నుంచి అటు తీసుకుని వెళ్ళిపోవటమేనా. ఇంకా కాళ్ళు నొప్పులు వచ్చేసినాయండి. ఎక్కడన్నా చాటు కూర్చుని తీసుకుంటే బాగుండు అనిపిస్తుంది. ఇవన్నీ కాగితాల పూల చెట్లే కానీ కలర్స్ రాలా, పూలు రాలా ఇంకా.
మా వాళ్ళ ఫోటో ఇస్తానండి, నేను ఫోటో ఇస్తానండి.
వీడియో తీసుకుంటున్నా, చెట్లు బాగున్నాయని, చెట్లు బాగున్నాయని వీడియో తీసుకుంటున్నా.
తీయచ్చు తీయద్దని చెప్తా, మూసాలు చెప్తా నాకు తీయద్దని ఫైన్ ఉందానికి, ఫైన్ ఉందానికి, ఫైన్ ఉందానికి
తీయకూడదా? ఎవరు చెప్ ఎవరు చెప్పారు తీయకూడదని? ఎవరు చెప్పారు తీయకూడదని? చెట్లేగా.
తీయద్దు తీయద్దని చెప్తారా?
సరే తీయంలే. చెట్లు తీసుకుంటే ఏమైందమ్మా నీది?
తీయద్దు చెప్పిందా? తీయద్దుగా తీయద్దని చెప్పిందిగా.
నేనే లోపల ఉండాలి, నన్ను కలిసి చెప్పేదా?
మూసుకో, నాయన ఉందని చెప్పి మాకు బాగుందిగా.
కాదమ్మా, నేను అడిగి తీసుకుంటాలే, వాళ్ళని అడిగి తీసుకుంటా.
వద్దుగా.
ఏమైద్ది?
ఓహో,
చెట్లు బాగున్నాయి, ఫోటో తీసుకుంటే ఏమైద్ది?
చేయడానికి
ఓహో, అక్కడ వాచ్మ్యాన్ అమ్మాయి ఉంది. అయ్యో తీవాక తీవాక అంటుందండి. వేరే ఒక ఆమె వచ్చి తీయద్దు తీయద్దు అంటుంది. కానీ అన్నీ కలర్ఫుల్గా భలే ఉన్నాయండి. ఇక్కడ ఉన్నన్ని ఎక్కడా లేవు, నాకు దొరకలే. చాలా బాగున్నాయి అన్నమాట.
కావాలంటే అటు షాపులు చేస్తాను.
ఇవి కూడా కలర్ఫుల్గా భలే ఉన్నాయండి, చాలా కలర్ఫుల్గా బాగున్నాయి. పిల్లలు అక్కడ ఉయ్యాలు ఊగుతున్నారండి, జారుడు బల్లలు.
చేపలు కాదు
ఫ్లవర్స్ చాలా బాగున్నాయండి.
అందులో కాళ్ళు పెట్టమని నేను రెండు చెప్తాను.
ఫోటోలు తీసుకో, వీడియో తీసుకుంటే ఆమెదేం పోయింది. అక్కడ ఒక ఆమె ఉండి గోల గోల దొరుకుతుంది. ఇక్కడ ఎడ ఎడంగా ఉండి మనం తీసుకుంటే ఏం చేస్తాం? ఇట్లా వీడియో తీసుకుంటే నేను చెట్లు అదే అక్కడ ఒక ఆమె, నేను వాళ్ళతో చెప్పి తీసుకుంటాలే పో అన్న. చాలా బాగున్నాయి ఫ్లవర్స్ కలర్స్ఫుల్గా.
लेकिन बच्चे अगर देख देख लो उसको बात
వీడియోలు తీసుకుంటే ఇక్కడ వీళ్ళదేం పోయిందో. చాలా బాగున్నాయి అన్నీ కలర్ఫుల్గా కలర్ఫుల్గా చాలా బాగున్నాయండి చెట్లన్నీ. తెల్ల పూలు, గులాబీ రంగు పూలు, పింక్ పూలు చాలా బాగున్నాయి అన్నీ. ఎంత అందంగా ఉన్నాయండి. తెల్లటి పూలు ఉన్నాయి అన్నీ. అవండి తెల్ల పూలు. ఇక్కడ కూడా ఉన్నాయండి తెల్ల ఫ్లవర్స్, చాలా బాగున్నాయి. ఇక పింక్ కలర్ కూడా ఉన్నాయండి. వీడియో తీసుకుంటే ఆమెదేం పోయింది. అక్కడ ఒక అమ్మాయి ఉండి గోలగోల, ఆ వాచ్మ్యానో పని అమ్మాయో, వీడియోలు తీబాక వీడియోలు తీబాక అంటుంది. చెట్లు తీసుకుంటే ఏమైంది?
అన్నా
అందంగా ఉన్నాయి భలేగా,
చే చే నేను చేయను అది ఇప్పుడు.
అన్ని కలర్స్ ఉండి నైస్గా ఉండి.
తగులుతాయి చేతన మీ మెల్లగా.
పింక్ కలర్స్ అన్నీ చాలా బాగున్నాయి.
లాగా అంటే లాగా
బ్లాక్, బ్లాక్ తెలిసింది నీకు కూడా.
యూట్యూబా? మీరు అలాగా మీరు చెప్తున్నప్పుడే అర్థమైపోయింది యూట్యూబ్ అని.
అర్థమైందా? పింక్ కలర్స్ అన్నీ చాలా బాగున్నాయని తీసుకుంటా వచ్చా అటు నుంచి.
ఆ, కొన్నిటికి లేవు కానీ కొన్నిటికి ఉన్నాయి.
కట్ చేసేస్తారు కొంతమంది.
అదిగో అట్లా, అదిగో అవి బాగున్నాయి, ఆ కలర్ బాగున్నాయి. అట్లాగే చుట్టూ తీసుకుంటూ వచ్చా. అయినా కూడా పచ్చగా ఉన్నా కూడా అదొక కలర్ఫుల్గా
మీరు మధ్యలో మాట్లాడకూడదు అంటే బ్లాగ్ చేస్తున్నప్పుడు. ఎడిటింగ్ చేస్తారా? అంటే మీకు ఎడిటింగ్ కూడా వచ్చా? లేదంటే ఎవరైనా చేస్తారా?
చేసి చేసి పెడతారు, నేను చేస్తా. అయినా ఈ పెద్ద లాంగ్ వీడియోల్లో మాటలు చెప్పమంటున్నారు వాళ్ళు దాని గురించి.
చెప్పాలి. ఇప్పుడు మీరేం తీసినా కానీ దాని ప- దాని కెపాసిటీ ఏంటి, తన
ఆ, అదే మరి, అందుకే చెప్పుకుంటా వస్తున్నా నేను. మాట్లాడిన ఏమనుకోరు. అన్నీ వాళ్ళకి వివరంగా మంచి ఫ్లవర్స్ ఉన్నాయి, బాగున్నాయి. ఇక్కడ స్టేడియం వచ్చాను, ఎన్టీఆర్ స్టేడియం. పిల్లలు స్కేటింగ్ ఆడతారు ఇక్కడ. పిల్లలు స్కేటింగ్ కూడా ఆడేవాళ్ళు అదివరకు. వస్తారు ఇప్పుడు కూడా. ఆహా. ఇవి క్రోటన్స్ అండి, ఇవి ఇవి బాగున్నాయి చాలా. క్రోటన్స్ అన్నమాట ఇవి. కలర్ఫుల్గా ఉన్నాయి అన్నీ.
ఆంటీ, ఓన్లీ ఫ్లవర్స్ కాదు, మనుషుల్ని కూడా తీయాలి.
<laughs> మధ్యలో జనాన్న జనం వాకింగ్కి వస్తున్నారు కదా, తెలుసు. ఈ స్టేడియంలో వాకింగ్ తిరుగుతూనే ఉంటారు అందరూ.
ఎన్టీఆర్ స్టేడియంలో ఇలాంటి ఎక్విప్మెంట్స్ ఉన్నాయి, వాటికి సంబంధించినవి తీస్తా ఉంటాను.
ఆ, పిల్లల ఆటలు పిల్లల ఆటలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి ఇక్కడ స్టేడియంలో, ఎన్టీఆర్ స్టేడియంలో. ఐదున్నరకు మొదలు పెడతారంట స్కేటింగ్. స్కేటింగ్ కూడా ఆడతారండి పిల్లలు. ఇవేవో చిన్న ఫ్లవర్స్ ఉన్నాయండి, మంచి కలర్ఫుల్ బాగున్నాయి. ఇక్కడేమో ఇంకా వెరైటీ ఉన్నాయండి, తెల్లటి పువ్వులు. ఇదిగోండి గుత్తులు గుత్తులు కాశీరత్నాలే తెలుపులో ఉన్నాయి వెరైటీగా. ఇగో చుట్టూ బాగా పెట్టారండి అసలు స్టేడియంలో. ఇప్పుడు ఈ యొక్క క్రోటన్స్ లాగా ఇక్కడ ఏమో తెల్ల పూలు, ఈ అశోక చెట్లు చుట్టూ క్రోటన్స్ కలర్ఫుల్గా ఉన్నాయి. ఇంకా ఇంకా తీయాలనిపిస్తుందండి నాకు. జనాలు చూడండి, వాకింగ్ జనాలు ఎట్టా వస్తున్నారు, పెద్దవాళ్ళంతా వాకింగ్ చేస్తూ ఉంటారు.
మొత్తం తీసారా ఆంటీ? మొత్తం తీసారా?
చుట్టూ అటు నుంచి ఆ పక్క నుంచి ఆ ఇప్పుడు ఇక అటు పోతే మొత్తం తీసినట్టే. చెట్లన్నీ చెప్పుకుంటూ పలానా చెట్లు పలానా చెట్లు అని తీసుకుంటూ వస్తున్నా. మా మనవాళ్ళకి కూడా భలే ఇంట్రెస్ట్, నీలాంటి మనవాళ్ళు ఉండారు. అమ్మమ్మ నీ బాగా చేస్తున్నావే వీడియోలు చూస్తున్నాము అంటారు. Bammagari Muchatlu నా ఛానల్,
బామ్మగారు
Bammagari Muchatlu. Bammagari Muchatlu కొడితే వస్తుంది అనమాట నా వీడియోలు అన్నీ చూసుకోవచ్చు. ఇగో ఇక్కడ చూడు కలర్ఫుల్గా ఎంత బాగున్నాయో ఫుల్ పూలు నైస్గా. మేము మేము చిన్న బాగా మా మనవాళ్ళు పసిపిల్లప్పుడు తీసుకొచ్చి ఆడించుకునేవాళ్ళం ఇక్కడ. ఇప్పుడు చాలా రోజులైంది వచ్చి, చాలా మారిపోయింది అసలు, ఎంత షోగా ఉందో చుట్టూ చెట్లు.
Closing time, opening time, closing time, opening time.
క్లో opening ఎన్నింటికి ఇది?
Morning morning six open,
Morning six నుంచి ఉంటుందా? ఈవినింగ్
evening nine
evening ఎన్నింటి దాకా ఉంటుంది?
nine nine thirty
nine దాకా ఉంటున్నారా? ఏం చేస్తారు అప్పుడు దాకా? ఊరినే తిరుగుతూ ఉంటారు జనాలు.
చేస్తానే ఉంటారు.
ఆహా,
మధ్యలో ఆఫ్, మధ్యలో లెవెన్ నుంచి ఇంకా క్లోజ్.
లెవెన్ నుంచి క్లోజా?
లెవెన్ నుంచి ఫోర్ థర్టీ దాకా క్లోజ్
ఎప్పుడు నైట్ లెవెన్ నుంచా?
మధ్యాహ్నం.
మధ్యాహ్నం లంచ్ టైంలో. అదేలే, అప్పుడు క్లోజ్ చేసి మళ్ళీ చేస్తారా?
త్రీ థర్టీ ఫోర్కి ఓపెన్ చేస్తాం.
అదే అదే. చూడు ఇక్కడ చూడు ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో చెట్లు, చాలా బాగున్నాయి.
ఇదే మా స్కూల్.
ఏది ఇదా? ఆహా, రోజు వస్తావు నువ్వు ఇక్కడికి ఆటలకి? ఆహా, గుడ్ బై. ఏం చదువుతున్నావు?
సెవెంత్ సెవెంత్ నాకు యూట్యూబ్ బ్లాగ్స్ అంటే
ఆహా, ఉన్నాయా? ఇష్టమా?
ఛానల్ లేదు, ఇష్టం.
ఇష్టమా? ఆహా, అందుకే నీకు వెంటనే అర్థమైందట. అయితే
నాకు ఎడిటింగ్ వచ్చు.
వచ్చా?
అంటే మేము ఇప్పుడు ఏమైనా ఫొటోస్ దిగి
అంటే నేను లాంగ్ వీడియోలకి ఏమి ఎడిటింగ్ చేయను, షార్ట్లకి ఎడిటింగ్ చేసి అప్పుడు సాంగ్స్ పెట్టేస్తా. లాంగ్ వీడియోలకి అవసరం లేదు, షార్ట్లు ఉంటాయి కదా. ఒక షార్ట్ తీస్తాను ఇప్పుడు చూడు నువ్వు, యాభై సెకండ్లు, అది పాట పెట్టుకోవచ్చు.
షార్ట్స్ కూడా అలవాటు ఉందా ఆంటీ? షార్ట్స్ కూడా
షార్ట్లు ఎక్కువ తీస్తున్నా, దీనికంటే కూడా షార్ట్లు ఎక్కువ తీస్తున్నా నేను. లాంగ్ వీడియోలు పెట్టకపోతేనంటే వాచింగ్ టైం రాదంట, అందుకోసమని ఇప్పుడు ఈరోజు వచ్చాను నేను లాంగ్ వీడియో కోసం. ఇదేం పూలు తెల్లగా బాగున్నాయి వెరైటీగా, ఇవి ఇవి నైస్గా ఉన్నాయి.
షార్ట్ ఎక్కడ తీస్తారు?
ఇప్పుడు తీద్దాం ఉండు, ఇది అయిపోతే ఇది ఒక పదిహేను నిమిషాల్లో పదహారు నిమిషాలు వచ్చేటట్టుంది ఇది.
ఏడ స్టార్ట్ చేశారు?
ఓ మన మీ దగ్గర నుంచి మీ దగ్గర నుంచి కూడా ముందు ఇంకా అక్కడ ఇగో అయ్యో అక్కడ కలర్ఫుల్గా కనబడుతున్నాయి అయ్యో పూల చెట్లు. అయ్యో అక్కడ <laughs> అదిగో ఆ ఇల్లు, ఆ కలర్ఫుల్.
చూసా మొత్తం ఇంక ఇయ్యే అండి.
ఇంక ఇయ్యే ఇంతటితో అయిపోయింది. నేను కూడా అదంతా తిరిగి వచ్చా. ఇక్కడ ఆపేస్తా ఇక.
This is the last spot.
అవును, ఈ పార్టే లాస్ట్ పార్ట్.
ఆడ షాప్ చూస్తే బాగొచ్చింది.
ఎక్కడ? అక్కడ అంటే పూలు ఉన్న చాట పెడితే బాగుంటుంది సాంగ్స్కి.
ఆడ ఆడేందంటే ట్రీస్ ఎక్కువ ఉన్నాయి కదా, బాగా కవర్ అయ్యింది. ఇక్కడ ఏంటంటే మధ్య మధ్యలో వచ్చింది ఖాళీ.
అదేలే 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 సాంగేలే పెట్టేది నేను వాటికి, షార్ట్లకి అన్నిటికీ సాంగ్సే.
ఫస్ట్ వీడియో తీసుకున్న తర్వాత ఎడిటింగ్ చేసుకుని కొంచెం
అలా కూడా పెట్టుకోవచ్చు. ఇవన్నీ కలర్ఫుల్. ఇవి అంటే క్రోటన్స్ లాగా ఉన్నాయి మళ్ళీ. ఇవి బాగున్నాయి. ఈ తెల్ల పువ్వులు, ఇవి గుమ్మటాలు అదొక వెరైటీగా ఉన్నాయి ఇక్కడ.
అడ్రస్ అవన్నీ చెప్పారా అంటే అడ్రస్
ఇది స్టేడియము, ఎన్టీఆర్ స్టేడియము
లక్ష్మీపురం. లక్ష్మీపురం
లక్ష్మీపురంలో కదా ఇది. లక్ష్మీపురంలో ఎన్టీఆర్ స్టేడియం అంటే ఫేమస్సే కదా. అంతా వాకింగ్ జనాలు, బాగా స్కేటింగ్ ఆడేవాళ్ళు, కూర్చోటానికి వచ్చేవాళ్ళు, హోళ్ళు ఓళ్ళు వాళ్ళు కూడా కాసేపు కాలక్షేపం చేసి వెళ్తూ ఉంటారు ఇక్కడ. ఇక్కడ అన్ని రకాలుగా ఉపయోగం ఉందన్నమాట. ఇది బాగుంది ఇక్కడ. ఫ్లవర్స్ చాలా బాగున్నాయి. ఈ ఫ్లవర్స్ కాదు ఇక్కడైంది ఇది షార్ట్.
తీయచ్చు కానీ ఇవన్నీ పడతాయి.
ఆహా, అది పడకుండా ఇంతవరకే తీయకూడదు. ఇంతవరకు
లేదంటే ఇక్కడ కానీ లేదంటే ఆడ కానీ.
యాభై సెకండ్లు అనేది బుడింగిన అయిపోద్ది, నిమిషాల మీద వచ్చేసిద్ది. మంచి సాంగ్ కూడా పెట్టేసుకోవచ్చు ఎమ్మటే కదా.
ఇంకేడతో ఆపేయండి, నేను చేయండి వీడియో.
దీన్న పదిహేను నిమిషాలు వచ్చింది.
సరిపోయిద్ది, అదే ఎక్కువ.
ఇదే ఎక్కువ. Welcome back to Bammagari Muchatlu. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.